Hello friends, welcome back to our channel. Islamic Revolutionary Guard Corps IRGC ఇజ్రాయెల్పై Fattah 1 hypersonic క్షిపణిని ప్రయోగించినట్టు తెలిపింది. ఈ ఫతాహ్ క్షిపణిని 2023లో తొలిసారిగా ఆవిష్కరించగా దీనికి Iran supreme leader Ayatollah Ali Khamenei పేరు పెట్టారు. అక్టోబర్ 1, 2024న ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసిన సమయంలో డజన్ల కొద్దీ ఫతాహ్ 1 క్షిపణులను జెరూసలేంపై ప్రయోగించారు. అయితే కొనసాగుతున్న సంఘర్షణలో ఈ క్షిపణిని ప్రయోగించడం ఇదే మొదటిసారిగా కనిపిస్తోంది. Islamic Revolutionary Guard Corps Fattah 1ని Israel striker అని పిలుస్తోంది. దీనిని ప్రయోగించిన సమయంలో 400 సెకండ్లలో టెల్ అవీవ్కు చేరుకుంటుందనే హిబ్రూ భాషలో ఉన్న సందేశంతో కూడిన ఒక పెద్ద బ్యానర్ను టెహ్రాన్లో ప్రదర్శించారు. యొక్క మొట్టమొదటి హైపర్సోనిక్ క్షిపణి ఇది. అధిక వేగం, ఖచ్చితత్వం, మధ్యలో దిశను మార్చే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. నివేదికల ప్రకారం ఇది ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ ముందు ఆరో వంటి అధునాతన క్షిపణి రక్షణ వ్యవస్థలను కూడా దాటుకుని వెళ్లేలా రూపొందించబడింది. హైపర్సోనిక్ అనే పదం సాధారణంగా భూమి యొక్క వాతావరణంలో చాలా ఎక్కువ వేగంతో ప్రయాణించగల ఆయుధమని సూచిస్తోంది. వీటిలో హైపర్సోనిక్ గ్లైడ్ వెహికల్స్ మరియు హైపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణులు ఉంటాయి. వీటిని అడ్డగించడం కష్టం, ఎందుకంటే అవి అధిక వేగంతో కదలగలవు, అదే సమయంలో త్వరగా దిశను మార్చగలవు. ఇరాన్ వివరాల ప్రకారం ఫతాహ్ 1 1400 కిలోమీటర్ల వరకు పరిధిని కలిగి ఉంటుంది. ఇది ఘన ఇంధనంపై పనిచేస్తుంది. వ్యవస్థను ఉపయోగిస్తుంది. ఫతాహ్ 1 ధ్వని వేగం కంటే 5 రెట్లు వేగంతో, అంటే గంటకు 6100 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందని ఇరాన్ డిఫెన్స్ వర్గాలు చెబుతున్నాయి. అయితే చాలా బాలిస్టిక్ క్షిపణులు కూడా తమ లక్ష్యాలను చేరుకునే సమయంలో హైపర్సోనిక్ వేగాన్ని అందుకుంటాయని సైనిక నిపుణులు అంటున్నారు. ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ స్ట్రాటజిక్ స్టడీస్కు చెందిన పరిశోధకుడు ఫ్యాబియన్ హింజ్ CNN ఛానల్తో మాట్లాడుతూ ఈ క్షిపణిలో మనోవూరేబుల్ ఎంట్రీ వెహికల్పై వార్ హెడ్ను ఉంచే అవకాశం ఉందని తెలిపారు. అందుకే అనుమతిస్తుంది. దీని ద్వారా అడ్డగించడాన్ని నివారించవచ్చు. అయితే ఇరాన్ మంగళవారం రాత్రి నిజంగానే ఈ క్షిపణిని ఉపయోగించిందా అని కొందరు నిపుణులు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. మాజీ US Army explosive ordnance technician Trevor Ball CNNతో మాట్లాడుతూ ఇది ఇరాన్కు చెందిన సరికొత్త బాలిస్టిక్ క్షిపణులలో ఒకటి. దీన్ని ఉపయోగించడం ద్వారా వారు చాలా నష్టపోతారని అన్నారు. దీన్ని ఉపయోగించడం ద్వారా ఇజ్రాయెల్ దాని సామర్థ్యాల గురించి ఒక అంచనాకు వస్తుంది. ఇది పనిచేయడంలో విఫలమయ్యే అవకాశం కూడా ఉంది. తద్వారా ఇజ్రాయెల్ దాని సామర్థ్యాల గురించి మరింతగా తెలుసుకుంటుంది. తన అణు ఆశయాలను ముందుకు సాగకుండా ఆపడానికి ఉద్దేశించినవే తమ దాడులని ఇజ్రాయెల్ సమర్థించుకుంది. ఈ దాడుల్లో ఇరాన్లో కనీసం 224 మంది మరణించారు. దీనికి ప్రతిస్పందనగా ఇరాన్ ఇజ్రాయెల్పై దాదాపు 400 క్షిపణులను ప్రయోగించింది. వందలాది డ్రోన్లను పంపింది. ఇప్పటి వరకు ఇజ్రాయెల్లో 24 మంది మరణించగా 500 మందికి పైగా గాయపడ్డారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.